నార్మల్గా నాగమైత కర్రీ పాయింట్లో కృష్ణానగర్లో తిరిగే నువ్వు, నేను ఈరోజు ఇక్కడ కూర్చొని సితార్ ఎంటర్టైన్మెంట్స్లో ఓకే అఫీషియల్గా కాకుండా ఇన్ఫార్మల్గా.
సరే, ఇప్పుడు ఇన్ని రోజులు దాంట్లో నీకు నా గురించి గుర్తున్న ఫస్ట్ ఇన్సిడెంట్ కానీ, ఫస్ట్ నన్ను చూడగానే ఏమనిపించింది నీకు?
ఒకటి ఎవరిదో పెళ్ళి అవుతుంది, మన అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళ అన్నయ్యదో ఎవరిదో, ఆటోలో పోవాల్సి వచ్చింది.
ఆ! ఆ!
మనం 180 రూపాయలు అడిగిండు వాడు ఆటోకి.
హ్మ్. హ్మ్.
నువ్వేం చేసినావు? 140 ఉంది మన దగ్గర, మన దగ్గర కూడా కాదు అది, వేరే వాడి దగ్గర.
హ్మ్. ఆ! ఆ!
సో వాడు నిజంగానే అదే నీకు గుర్తుందో లేదో నాకైతే క్లియర్గా గుర్తుంది, 140 వేరే వాడి దగ్గర, 140 ఉందిరా అంటే అప్పుడు నువ్వేం చేసినావు?
ఆ! హ్మ్. నేనేం చేయలేదు. నీ ప్లాన్ అది.
నాదేం కాదు, ఫస్ట్ నువ్వేం చెప్పినావు ఆటో డ్రైవర్కి?
<chuckles> ఆ!
అన్న 140 ఇస్తాము, అక్కడికి వచ్చిన తర్వాత కద్దుక కీరు, తర్వాత ఇంకోటి ఏదో డబల్ కమీటా మొత్తం లోపల ఉంటాయి, నువ్వు మాతో పాటు వచ్చి భోజనం చేయని చెప్పి చేసినావు నువ్వు.
ఆ! ఆ! హ్మ్.
ఆ రోజు అనిపించింది what a visionary, అంటే ఈడు వెళ్ళాలంటే ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, ఏదో ఒకటి చేసి వెళ్ళిపోతాడు అని. అది నాకు ఫస్ట్ Anudeep అంటే గుర్తొచ్చే మ్యాటర్లో అది కూడా ఒకటి.
ఆ!
ఇంకోటి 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 గుర్తొచ్చింది మామ. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ షూట్ చేద్దామని చెప్పి మీ ఊరికి పోయినాం, సంగారెడ్డికి.
సంగారెడ్డికి. అవును.
అదే అప్పుడు నువ్వు చెప్పావు కదా, అరే ఇదంతా మందేరా సంగారెడ్డి, ఏదైనా చేయొచ్చు అని చెప్పి.
అవును.
అలా అపార్ట్మెంట్ దగ్గర తీసుకుపోతే మీ వాచ్మెన్ ఆపిండు, బాబు ఎవరు నువ్వు? ఫస్ట్ ఏమో నువ్వు ఇచ్చిన బిల్డప్ ఇదంతా మందే అపార్ట్మెంట్ అని చెప్పి పోతుంటే వాడు వాచ్మెన్ ఆపిండు. అప్పుడు ఫలానా సార్ వాళ్ళ కొడుకు అని మీ తమ్ముడు వచ్చి చెప్తే తప్ప వాడు లోపల పంపలే.
ఆ! అంటే వాడు ఆ రోజే జాయిన్ అయ్యిండు. సో, తప్పు వానిది, నాది కాదు.
ఆడు ఎవరిని ఆపుతలేడు, మరి మనల్ని ఆపిండు.
అదేలే.
సరే ఓకే అది అయిపోయింది. దాని తర్వాత డిన్నర్ చేద్దాం పోతే మీ ఫ్రెండ్ మనము 5 మంది డిన్నర్ చేసినాం.
హ్మ్. హ్మ్.
కానీ నాకు లైఫ్లో ఫస్ట్ టైం మామ నేను చూడ్డం సంగారెడ్డి దాబాలోనే జరుగుతుందా ఇది అని.
హ్మ్. ఆ!
ఇప్పుడు 20 రూపాయలు ఇడ్లీ, 100 రూపాయలు బిర్యానీ అంటే దానికి బేరం ఎవడు ఆడు.
ఆ!
కానీ నువ్వు ఆడినావు మామ ఆ రోజు.
అవునా?
అంటే యాక్చువల్లీ 2 బిర్యానీలు, ఒక ఫ్రైడ్ రైస్ ఇట్లాంటి ఏదో తీసుకున్నాము, మొత్తం కలిపి 850 రూపాయలు అయితే నువ్వు చూడనా 650 రూపాయలు కానీ నేను షాక్ ఫస్ట్, ఏమో మాట్లాడుతున్నావు అని.
ఆ! హ్మ్. ఆ! ఆ!
ఏ ఇస్తాడు ఉండండి, వాడు 650 కాదన్నా 700 700 700 అంటే అప్పుడు నువ్వు ఏం చేసినావు?
ఆ! ఆ!
ఓకేరా 700 అని చెప్పి 5 మందికి ఛాయ్ ఇచ్చేసాను. ఛాయ్ 15 రూపాయలు, ఛాయ్ 15 రూపాయలు. సో 75 రూపాయలు వాడికి బొక్క పెట్టించినావు నువ్వు.
ఆ!
ఏందా నిజంగానే చేసినావు
యాహ్! అంటే ఇది మన ఇద్దరం అప్పట్లో అట్లుండేటోళ్ళం వాళ్ళు.
మన ఇద్దరు ఏంది మామ, నేను ఫస్ట్ టైం చేశాను నేను. సో అది ఒకటి గుర్తొచ్చింది.
ఓకే.
ఇంకేమున్నాయి Anudeep గురించి? పాపం చాలా మంది అడుగుతున్నారు మామ నీది ఏం చదివినా అని.
ఆ! ఆ!
సో వాళ్ళకి అప్పట్లో నవీన్ చెప్పాను కదా, జీవితాన్ని చదివండి అని.
యాహ్! అవును.
అవునా?
కాదు. నవీన్ చెప్పింది అవును. నేను చదివింది అవును కాదు.
అవును, నువ్వు నవీన్ చెప్పింది నువ్వు చదవడం అయితే కాదంటావా?
అవును. అంతే. హ్మ్. కాదు. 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 ఆ!
లేదు లేదు మామ నువ్వు చదివినావు నువ్వు, లేకపోతే ఆటో వాడికి అన్నం పెట్టిస్తానని చెప్పి, లేకపోతే ఈడెవడు వాడు 50 రూపాయలు తగ్గించుకోకుండా 75 రూపాయలు బొక్క పెట్టించుకుంటూ చూడు, అస్సలు మామూలు మ్యాటర్ కాదు అది.
అవునా?
మా ఫస్ట్ టైం డైరెక్టర్గా పిట్టగోడ సినిమా రిలీజ్, తర్వాత జాతిరత్నం రిలీజ్.
ఆ! హ్మ్. అవును. అవును.
ఫస్ట్ పిట్టగోడ ఎక్స్పీరియన్స్ చెప్పు, రిలీజ్ ఎక్స్పీరియన్స్.
రిలీజ్ ఎక్స్‌పీరియన్స్ ఒకటేం గుర్తుందంటే, పిట్టగోడ సినిమా ఫ్లాప్ అయినా కానీ నువ్వు థియేటర్ బయటకు వచ్చి గట్టి గట్టిగా సినిమా సూపర్ హిట్ అని చెప్పి మైక్లో ముందు
ఆ వీడియో దొరకదు యూట్యూబ్లో, అట్లా మేనేజ్ చేసినాం.
ఆ వీడియో దొరికితే బాగుండు.
కానీ నాకు మంచి మస్తు నచ్చింది మామ నాకు సినిమా. లేదు మామ, అంటే మన బ్యాచ్లో ఒక డైరెక్టర్ అయ్యిండు, ఆడి సినిమా ఫినిష్ చేసిండు. కానీ ఫస్ట్ మంచిగా అనిపించింది. కానీ జనాలకు అసలు దొరకదు తెలుసా మామ అది.
అవునా?
ఏమో అంటే పెట్టకూడదు, చాలా మంది అడుగుతారు, మస్తు బాగానే అనిపిస్తుంది.
ఓకే. అంటే జనరల్గా అసలు ఫీల్ అయినావా ఫ్రెండ్ ఒకటి పాపం సినిమా తీసిండు ఫ్లాప్ అయిందన్న ఫీలింగ్ ఉందా నీకు? ఫస్ట్
నేనే ఎక్కువ ఫీల్ అయినా మామ, నువ్వే సిగ్గు లేకుండా తిరుగుతున్నా.
గుర్తుంది మామ, నువ్వు మెసేజ్ చేసినావు నాకు 2-3 డేస్ తర్వాత. నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటే నువ్వు ఫోన్ చేసి ఎందుకు ఫోన్ కలుస్తలేదు అని, కానీ యాక్చువల్గా నువ్వు భయపడ్డావు, ఏంది వీడు ఏంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని. బట్ నేను క్యాజువల్గానే చేసుకున్నా అని తర్వాత తెలిసి ఇంకా బాధపడ్డావు.
అప్పుడు ఇంకెక్కువ బాధపడ్డా, వేరే రకంగా బాధపడ్డాను నేను. కానీ మా ఫోన్ మెసేజ్ అంటే నాకు అది గుర్తొస్తుంది మామ. అదే నువ్వు మా డాడీ నెంబర్ తీసుకొని ఆయనకు ఫోన్ చేసి ఉట్టుటినే, ఎందుకు అంకుల్ అట్లా ఒక్కగానొక్క కొడుకు వాడిని ఎందుకు అట్లా వదిలేసారు మీరు, వాడిని ఇండస్ట్రీ నుంచి పంపించేసి పెళ్లి చేసి ఒక్కగానొక్క వారసుడు, వాడో వారసుడిని కనాలి, మాదో రాయల వంశం లాగా నువ్వు అట్లాంటి అన్నీ చేస్తూ ఉంటావు కదా, అలా ఎందుకు అట్లా అంటే ఫ్రెండ్స్ తోటి వాళ్ళ ఫ్యామిలీలో ఇలా చిచ్చు పెడితే నీకేమొస్తుంది?
అవును. చిచ్చా చిచ్చా చిచ్చ ఒక ఫ్రెండ్ మంచి కోరుకోవడం చిచ్చ అయితే నేను పెట్టిన చిచ్చే.
చిచ్చే మామ అది, చిచ్చే చిచ్చే
మీ డాడీని సంతోషంగా ఉంచాలనుకోవడం చిచ్చ అయితే నేను పెట్టిన చిచ్చే.
చిచ్చే.
ఇంకట్లా ఇంట్లో అంటే ఇంకోటి రెండు చెప్పు.
ఇంకో రెండు నేనే అంది ఇవాళ.
అట్లా
ఓకే, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని కోరుకు.
నువ్వు పెళ్లి చేసుకొని పిల్ల బాబుతో సంతోషంగా ఉండాలనుకోవడం చిచ్చే అయితే నేను పెట్టింది చిచ్చే.
చిచ్చే చిచ్చే
అది ఇప్పుడు నేను ఇట్లా చెప్తా, చిచ్చే అని అందరూ అనాలి, ఓకేనా? కళ్యాణ్ జీవితం బాగుండాలి అనుకోవడము చిచ్చే అయితే నేను పెట్టింది చిచ్చే చిచ్చే చిచ్చే.
చిచ్చే చిచ్చే.
అది
అవును మామ, నేనే చిచ్చే. ఒక చిచ్చుబుడ్డిలాగా మొత్తం అంతా అట్లా అట్లా లేపినావు అందరినీ.
నువ్వు చిచ్చు పుట్టి నేను ముద్దు పెట్టామమ్మ.
నువ్వు ముద్దు బిడ్డ మామ, నువ్వు ఈ రోజు నుంచి నువ్వే ముద్దు బిడ్డ.
డన్, ఓకే డన్. ముద్దు పెట్ట డన్.
నారాయణఖేడ్ ముద్దు బిడ్డ, సంగారెడ్డి ముద్దు బిడ్డ, కృష్ణానగర్ ముద్దు బిడ్డ, ఇప్పుడు కొత్తగా జూబ్లీహిల్స్ ముద్దు బిడ్డ.
రంగారెడ్డి ముద్దు పెట్ట డన్ డన్ డన్.
ఓకే.
ఇప్పుడు నేను ఇది అడుగుదాం అనుకున్నా, కళ్యాణ్ మంచి డాన్సర్ అని తెలుసు అందరికీ, నువ్వు ఎవరికి తెలీదా?
ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు,
నీకు నాకు డ్యాన్స్ డాన్స్ అనే సినిమాలో ఇప్పటికీ నువ్వు చేసిన డ్యాన్స్ అది ఉంది, వైరల్ కాలేదు.
వైరల్ కాలేదు. చేద్దామని ట్రై చేద్దాం ఈసారి. ఇది వెనకాల బ్యాక్గ్రౌండ్ అంటే డ్యాన్స్ చేస్తాం, అదొక ఆనందం కదా నీకు.
అది ఎగ్జాక్ట్గా ఎన్నో మినిట్కి వస్తుంది.
వద్దు వద్దు, అవసరం లేదు, వాళ్ళు చూస్తారు, ఎవడో ఒకటి చూస్తాడు.
ఒక కాలేజ్ సాంగ్, డ్యాన్స్ సాంగ్, దాంట్లో నువ్వు చేసిన డ్యాన్స్ అది కనుక ఎవరన్నా తీసి కళ్యాణ్ది స్క్రీన్ షాట్ తీస్తే మనం ఏదైనా దీన్ని ఏమన్నా ప్రమోషన్ లాగా చేద్దామండి. అంటే కళ్యాణ్ ఎక్కడున్నాడో ఆ డ్యాన్స్లో తీసి కనుక ఎవరన్నా సెండ్ చేస్తే వాళ్ళని
ఏం చేద్దాం, విన్నర్గా ప్రకటించి వాళ్ళకు టికెట్ ఇద్దామా?
అట్లా ఏమన్నా చేద్దామండి. Funky నిజంగా నిజంగా ఇది ఉండదు, ఫిక్స్ అండి, ఫిక్స్.
వాళ్ళు కొనుక్కుంటారు.
కళ్యాణ్ ఆ సాంగ్లో ఎక్కడ డ్యాన్స్ చేసిండో, నీకు నీది నాది ఒకే, సారీ, నీకు నాకు డాన్స్ డాన్స్ సినిమాలో కళ్యాణ్ డాన్స్ చేసిన కాదు కాదు, నీది నాది ఒకే, నీకు నాకు డాన్స్ డాన్స్ సినిమాలో కళ్యాణ్ ఎక్కడైతే చేసిండో డ్యాన్స్, ఆ బిట్ కనుక తీసి పంపితే వాళ్ళకి Funky టికెట్స్.
నీదే.
యా ఫిక్స్.
అమ్మమ్మ ఏంటి మరి పెళ్లి సంగతి ఏంటి?
చెప్పు.
ఏమో అంటే మా అందరినీ లైఫ్లో సెటిల్ చేయడం చిచ్చి అయితే ఇప్పుడు నీ లైఫ్ నేను సెటిల్ చేయాలని కూడా చిచ్చు చిచ్చనా?
చిచ్చే. చిచ్చేనా అది?
చెప్పు, చిచ్చు పెడుతున్నా, నేను కూడా చిచ్చు పెడుతున్నా. ఏంది మన సంగతి?
పెళ్ళా? ఇది అంటే
ఈ మధ్య సింగిల్స్ అంతా నీ మీమ్స్ కట్ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఏమని?
How to avoid marriage topic అని ఊహుహు అని నవ్వేసి అట్లా అట్లా అవాయిడ్ చేసేస్తుంటాట.
అవునా? పెళ్ళి ఇంకొక బుక్ రాస్తున్నావు అమ్మ, దాంట్లో తెలుస్తుంది డీటెయిల్.
ఇదే చెప్పారు తెలుసా, నువ్వు 3 సార్లు చెప్పావు ఇలా పెళ్ళి అది చాలా పెద్ద టాపిక్, తర్వాత మాట్లాడదాం, ఇలా అవాయిడ్ చేయాలి అని చెప్పేసి నీ గురించి చేసుకొని.
ఏమని? ఏమని? అవును. మీ డాడీ హ్యాపీగా ఉన్నాడా లేదా ఇప్పటికైనా? ఇంకట్లనే డాడీని బాధపడుతున్నావా?
నేనా
తల్లిదండ్రులను బాధపెట్టి నువ్వేం సాధిద్దాం అనుకుంటున్నావు? అంటే అప్పుడు నీకు గిల్ట్ ఫీలింగ్ ఉండేది కదా, తల్లిదండ్రులు ఎందుకు నేను ఇట్లా మా డాడీని బాధ పెడుతున్నా అని.
అంటే
అంటే మీ డాడీ నా దగ్గరికి వచ్చి ఏడ్చేటప్పుడు అనవసరంగా బాధ పెడుతున్నా వెళ్ళి జాబ్ నేను సీరియస్గా అడుగుతున్నా, నవ్వే టాపిక్ కాదు ఇది.
అంటే నవ్వే టాపిక్ కాదులే, నాకు కూడా అర్థం వచ్చింది కాదు.
ఇప్పుడు నవ్వుతున్నావు కానీ నువ్వు మీ డాడీ వచ్చి అప్పుడు నా దగ్గర మా కొడుకుని చూసుకో బాబు అని చెప్పినప్పుడు
చూసుకోకుండా నువ్వు వెళ్ళిపోయినప్పుడు నువ్వేం బాధపడలేదు.
కరెక్టే, మా డాడీ బాధపడుతుండు. మీ డాడీ గవర్నమెంట్ టీచర్ కదా, గవర్నమెంట్ మా డాడీ గవర్నమెంట్ టీచరే కానీ మా డాడీ బాధపడలే.
మీ డాడీ కూడా గవర్నమెంట్ టీచరే, ఇద్దరు బాధపడ్డారు కదా, ఎవరు బాధపడలేదు? బాధపడలేదు. విశ్వనాథ్ గారు ప్లీజ్ మీరు ఇప్పుడు మాట్లాడాలి.
మీ డాడీ గజెటెడ్ హెడ్ మాస్టర్ కదా, అంటే గ్రీన్ పెన్ మీ డాడీది.
ఉంది గ్రీన్ పెన్ ఉంది,
అంటే ఎంత బాధపడి ఉంటాడు మామ లోపల, ఎవరెవరు వచ్చి
ఎందుకు బ్లాక్ పెన్ వాడుతున్నా?
అది నీకు ప్రతిదీ నీకు కామెడీ.
నాకేం లేదు కామెడీ.
నేను చెప్పేది ఏంది, ఎవరెవరు వచ్చి మీ డాడీ దగ్గర సంతకాలు చేయించుకుంటారు, సార్ నాకు సంతకం పెట్టుండని గ్రీన్
అవును, నేను కూడా చేయించుకున్నాను మామ ఒకసారి, నేను కూడా చేయించుకున్నా ఊరికి ఊరికే నాన్న అంటే పాప ఎవరెవడో వచ్చి సంతకాలు పెట్టించుకుపోతుంటారా, నువ్వేంది ఇట్లా అయినా అంటే నేను కూడా ఒక సంతకం పెట్టించుకున్నా అంతే, హ్యాపీ.
ఏంది దేనికి అంటుండు కాబట్టి. సరే డాడీ పెట్టు నీ సాటిస్ఫాక్షన్ కోసం అని పెట్టించుకున్నాం. అంటే ఎప్పుడు కూడా.